అందరికీ నమస్కారం. ఈరోజే గురువారము పౌర్ణమి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ మధ్యలో ఈఆకు మీద దీపం పెడితే చాలు, ఐశ్వర్య యోగం తథ్యం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ధనానికి లోటు రాదు, కష్టాలు పోతాయి. మరియు ఈరోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందులోనూ పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కనుక ఇది ఎంతో విశేషమైన రోజు అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ అద్భుతమైన రోజున గుమ్మం ముందు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపారాధన చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలు వస్తాయని పెద్దలు అంటున్నారు. మరి ఈరోజు గుమ్మం ముందు ఎలా దీపారాధన చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దీపారాధన ఆడవారు చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. మరి గుమ్మం ముందు చేసే దీపారాధన అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా రేపు గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా బయట వైపు దీపాలను వెలిగించాలి. ఈ దీపారాధనను గుమ్మానికి లోపల వైపు చేయకూడదు, బయట వైపు అంటే రోడ్డు వైపు చేయాలి. ముందుగా ఈ ఉదయం ఆడవాళ్ళు శుచిగా స్నానం చేసుకొని ఉదయం తొమ్మిది గంటల లోపు కనుక మీ ఇంట్లో చేసుకునేటువంటి నిత్య దీపారాధన పూర్తి చేసుకోవాలి. ప్రధాన ద్వారం గడపను శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అమ్మవారిని ఇంటికి ఆహ్వానిస్తున్నట్టుగా గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత మీ ఇంటి గడపకు రెండు వైపులా కుదిరితే చిన్న చిన్న కుబేర ముగ్గులు కూడా వేసి ఆ గుమ్మం ముంద తామర ఆకులు ఉంచండి. తామర ఆకులు సాక్షాత్తు లక్ష్మీ స్థానం కనుక వీలైనంత వరకు కూడా తామర ఆకులను పెట్టడానికి ప్రయత్నించండి. లేదు మాకు తామర ఆకులు దొరకదు అనుకుంటే తమలపాకునైనా సరే పెట్టవచ్చు. అలా ఆకు పెట్టిన తర్వాత ఆ ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టి ఆ మావు నెయ్యి లేదా నువ్వుల నూనెను పెట్టి ఒక్కొక్క దీపంలో మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపారాధన ఎప్పుడు చేసినా కూడా భక్తితోటి చేయాలి, అంతే తప్ప ఏదో చేస్తున్నాం వాళ్ళు చెప్పారు కాబట్టి చేస్తున్నాం అనే భావనతో కాకూడదు, చేయకూడదు. లక్ష్మీదేవి మా ఇంట్లోకి రావాలి అనుకునే గుమ్మానికి బయట వైపు చక్కగా రెండు దీపాలను వెలిగించుకోండి. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి దీపారాధన చేస్తూ ఉంటే లక్ష్మీ అనుగ్రహం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏం చేసినా సరే భక్తిగా చేయండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయవచ్చు. మూడు ఒత్తులు వేయండి. చిన్న చిన్న ముగ్గులు వేసి తామర ఆకు లేదా తమలపాకు మీద దీపం వెలిగించండి. చక్కగా ప్రమిదలు పెట్టి భక్తిగా దీపారాధన చేసుకోండి. మీరు ఎంత భక్తితో చేస్తారనేదే ముఖ్యం ఇక్కడ. ఈ దీపాన్ని ఉదయం తొమ్మిది గంటల లోపు మరియు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల లోపు సాయంత్రం ఈ దీపాలను గుమ్మం దగ్గర ఖచ్చితంగా వెలిగించాలి. సాయంత్రం వేళ ఈ దీపాలను గుమ్మం దగ్గర వెలిగించటం వలన లక్ష్మీదేవి సాయంత్రం వేళలో సంధ్యా సంచారం చేస్తుంది. కాబట్టి ఈ దీపాలను వెలిగించి ఉండటం వలన మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ప్రవేశిస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు తులతూగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఈ చిన్న చిన్న నియమాలను పౌర్ణమి రోజు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మీరు ఎంత భక్తితో చేస్తారనేది ఇక్కడ ముఖ్యం. భగవంతుడు ఎన్ని దీపాలు పెట్టారని చూడడు, ఎంత భక్తిగా చేశామనేదే గమనిస్తాడు. అలా అని ఇష్టం వచ్చినట్టుగా భక్తులు వేసి చిందర వందరగా చేయకూడదు. మన సాంప్రదాయంలో ఒక పద్ధతి ఉంది కనుక గుమ్మం పక్కన చక్కగా మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి గురువారం రోజు గుమ్మానికి రెండు వైపులా ఈ విధంగా రెండు పూటల దీపాలను వెలిగించి సిరి సంపదలను పొందండి. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం దాల్చిన రోజు. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జనులు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసిన దానము జన్మ జన్మలంతరాల పాపాలను తొలగిస్తుంది, విశేష ధనప్రాప్తి కలిగిస్తుంది. ఈరోజే కూర్మ జయంతి జరుపుకుంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారం ఎత్తాడు. అందులో రెండవ అవతారం కూర్మావతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిరకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకొని దేవాసురులు పాల సముద్రాన్ని చితుకుతూ ఉండగా మందరగిరి సముద్రంలోనికి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడే ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని దేవతలు శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రంలోనికి మందరగిరిని మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించినదే కూర్మావతారం. కూర్మావతారాన్ని కొలిచే ఆలయాలు దేశంలోనే కాదు ప్రపంచంలోనూ కూడా చాలా తక్కువ. కానీ ప్రపంచంలోని ఏకైక కూర్మ దేవాలయం గల చెప్పబడుతున్నది పుణ్యక్షేత్రం శ్రీ కూర్మం. అరుదైన శిల్పకళతో రూపుదిద్దిన ఈ ఆలయం శివకేశవ అభేదాన్ని సూచించే క్షేత్రంగా విరజిల్లుతుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులెందరో కూర్మావతారాన్ని దర్శించి స్వామిని ఆరాధించారని పురాణాలు చెప్తున్నాయి. గురువారం పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు సాయిబాబాకు కూడా ఇది ప్రత్యేకత.
ఈరోజు బాబా గుడికి వెళ్తే చాలా మంచిది. గుడికి వెళ్ళకపోయినా ఈరోజు ఇంట్లోనే సాయిబాబాను పూజించుకున్నా చాలు, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక గురువారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు, వద్దన్న డబ్బు వస్తుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గురువారం పౌర్ణమి కలిసి రావటం అరుదు. ఇలాంటి అద్భుతమైన రోజు కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది. చాలామంది కాపలా కోసం ఇంటి దగ్గర కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళకు ఎంతో ప్రేమగా ఆహారం వేసేవాడు. బాబా అనే కాదు, ఏ మతంలో చూసుకున్నా ఏ శాస్త్రంలో చూసుకున్నా మూగజీవాలను ఎప్పుడూ హింసించకూడదని, మూగజీవాలకు ఆహారం వేయాలని పెద్దలు చెప్పారు. కనుక ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి గురువారం రోజు కుక్క కనిపిస్తే తప్పితే ఈ పని చేయండి. మరి గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అని తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం రామలింగవరం అనే గ్రామంలో సోమయ్య అనే ఒక చిన్న రైతు ఉండేవాడు. సోమయ్య ఎంతో కష్టించి పనిచేసి ఒక ఎకరం పొలం, ఒక చిన్న ఇల్లు సంపాదించగలిగాడు. అతని వద్ద కొన్ని కోళ్ళు, కుక్క కూడా ఉన్నాయి. సోమయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు రాజయ్య, రెండవ వాడి పేరు అంజయ్య. సోమయ్యకు వృద్ధాప్యం వచ్చింది. తరచూ అనారోగ్యంతో ఉండేవాడు. ఒకరోజు ఇద్దరు కొడుకులను తన ఆస్తిని వారిరువురు చేరి సమానంగా పంచుకోమని చెప్పాడు. మీరిద్దరూ కలిసి మెలిసి ఉండండి. పొలంలో ఎవరి వాటా వాళ్ళు వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్య మూడో మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు అని సోమయ్య వాళ్ళకి సలహా చెప్పాడు. మరికొద్ది రోజులకు అతను చనిపోయాడు. సోమయ్య ఇద్దరు కొడుకుల్లో రాజయ్య తెలివైనవాడు. అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడి మంచితనాన్ని, తెలివి తక్కువతనాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తెలివితేటలతో ఉపయోగించాడు. తమ్ముడు, ఈ కోళ్లను పెంచడానికి చాలా శ్రమ పడాల్సి వస్తుంది. నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. వీటిని పెంచి నువ్వు అవస్థ పడలేవు. అందువల్ల నీకు శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్లను నేనే తీసుకొని ఆ కష్టం ఏదో నేనే పడతాను అన్నాడు. మంచివాడైన అంజయ్య తన అన్నగారి మాట కాదనలేక అందుకు అంగీకరించాడు. తమ్ముడు, కోళ్లను నాకు ఇచ్చావు కాబట్టి కుక్కను నువ్వు తీసుకో అన్నాడు రాజయ్య.
అలా వాటాలు వేసుకొని అంజయ్య కుక్కను, రాజయ్య కోళ్లను పెంచసాగారు. కొన్నాళ్ళు గడిచాయి. తన వాటాకు వచ్చిన కోళ్ల వల్ల రాజయ్య లాభం పొందసాగాడు. గుడ్లను పట్టణానికి తీసుకుని వెళ్ళి అమ్మి అతను డబ్బు సంపాదిస్తున్నాడు. రాజయ్య మాత్రం ఎటువంటి ఆదాయం రాక అవస్థలు పడసాగాడు. అతనికి కుక్క అదనపు భారమైంది. దానికి రోజు అది తిండి పెట్టాల్సి వస్తుంది. దానితో అంజయ్య విచారంగా ఉండేవాడు. ఒక రోజున అంజయ్యకు మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన తోచింది. కుక్క వల్ల తాను అంతో ఇంతో లాభం పొందాలనుకున్నాడు. కొంతకాలం పాటు దానికి వేటాడడంలో తర్ఫీదును ఇచ్చాడు. ఒకనాడు కుక్కతో పాటు అంజయ్య అడవిలోకి వెళ్ళాడు. అంజయ్య కుక్క కలిసి చాలా శ్రమపడి చివరికి ఒక లేడిని చంపారు. లేడి మాంసాన్ని పట్టణానికి తీసుకెళ్లి అంజయ్య అమ్మాడు. అందువల్ల అతనికి కొంత డబ్బు వచ్చింది. దాంతో అతనిలో ఎంతో ఉత్సాహం కలిగింది. అతను రోజు కుక్కను తీసుకొని అడవికి వెళ్ళసాగాడు. ఆ కుక్క నేర్పుగా అంజయ్యతో పాటు కుందేళ్లను, చిన్న చిన్న జంతువులను వేటాడసాగింది. వాటిని పట్టణంలో అమ్మి అంజయ్య డబ్బు సంపాదించసాగాడు. తమ్ముడు డబ్బును సంపాదించి సుఖంగా ఉండడం చూసిన అంజయ్యలో అసూయ కలిగింది. కుక్క వల్లనే తమ్ముడికి లాభం వస్తుంది గనక ఎలాగైనా సరే ఆ కుక్కను చంపేయాలని ఆలోచించాడు. అందుకు తగిన అదును కోసం అతను ఎదురు చూడసాగాడు. ఒకరోజు సాయంత్రం అంజయ్య పని మీద పట్టణానికి వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకొని రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో విషాన్ని చల్లాడు. ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి పొలంలోకి వెళ్ళాడు. కుక్క కొద్దిగా అన్నం తిన్నది. అయితే అన్నంలో నుంచి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు. అందుచేత ఆ అన్నాన్ని అది తినడం మాని అన్నం మెతుకుల్ని కాళ్ళతో అటు ఇటు చిమ్మి వేసింది. తాను తిన్న అన్నాన్ని కూడా కక్కేసింది. రాజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ కుక్క చిమ్మిన అన్న మెతుకుల్ని పూర్తిగా తినేశాయి. అన్నంతో పాటు వాటి పొట్టల్లోకి విషం కూడా వెళ్ళిపోయింది. తర్వాత అవి తమ గూళ్ళలోకి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికి తాను పెట్టిన విషంతో కుక్క చచ్చిపడి ఉంటుందని అతను భావించాడు. కుక్క శవం కోసం ఇంటి చుట్టూ ప్రక్కల వెతకసాగాడు. అయితే హఠాత్తుగా అతడికి తమ్ముడు అంజయ్య కుక్క యథాప్రకారం అడవికి వెళ్తూ కనిపించారు. కుక్క బ్రతికి ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. తర్వాత రాజయ్య కోళ్ళ గూళ్ళ వద్దకు వెళ్ళాడు. కోళ్ళ గూళ్ళ ముందు లోపల కొన్ని కోళ్ళు చచ్చి పడి ఉండడం చూసి రాజయ్యకు మతిపోయింది. అతడికి చాలా ఏడుపు కూడా వచ్చింది. తను కుక్కను చంపడానికి దానికి పెట్టిన విషం నిండిన అన్నాన్ని తన కోళ్ళు తిని చనిపోయాయని రాజయ్య గ్రహించాడు. తాను తీసుకున్న గోతులో తానే పడినందుకు అతను కృంగిపోయాడు. అయితే అంజయ్య మాత్రం అన్నను ఓదార్చాడు. ఆ తర్వాత రాజయ్య తన స్వార్థ బుద్ధి మార్చుకొని అంజయ్యతో ప్రేమగా ఉండసాగాడు.
కాబట్టి ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అనే నీతిని కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే జంతువులో అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువులు శునకాలు. అది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకున్నారు. అప్పుడు వేటల్లో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా సరే పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు సైతం కుక్కలను వేధిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలు కుక్కలు చూడగలవు అని శాస్త్రాలు సైతం అంటున్నారు. కుక్కలను విశ్వాసంగల జంతువులుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులున్నాయని శాస్త్రం చెప్తుంది. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్రం నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండి రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. గురువారం పౌర్ణమి కలిసి రావటం అరుదు. ఇలాంటి అద్భుతమైన రోజున కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది. చాలామంది కాపలా కోసం ఇంటి దగ్గర కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధుల్లో బోలెడన్ని కుక్కలు కనిపిస్తాయి. అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎప్పుడైనా సరే మీరు వీధి కుక్కలకు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. కావాలంటే మీరు ఒకరోజు ఒక వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి. ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా మీ వెనకాల తోక ఊపుకుంటూ వస్తుంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కుక్కలు ఒకసారి అన్నం పెడితే చాలు, ఆ మనిషిని ఇక మర్చిపోవు. అంత విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. అందుకే కుక్కలకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కుక్కలను ఉంచారు. కుక్క గురువారం పౌర్ణమి తిథి కలిసిన రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన ఆహారాన్ని వేయండి. అంటే చపాతీ, పూరి ఇలాంటివి వేయండి. లేదంటే మినుములతో చేసిన పదార్థాలు వేయండి. అంటే గారెలు, అట్లు, ఇడ్లీ లాంటివి పెట్టవచ్చు. ఇవేమీ లేకపోతే అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టేయండి. ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకు పెట్టండి. లేదు మూడు నాలుగు కుక్కలు కనిపిస్తే గుంపుగా కనిపిస్తే వాటన్నిటికీ కలిపి పెట్టేయండి. మీరు పెట్టిన ఆహారాన్ని కుక్కలు తినే సమయంలో ఓం సాయి గురువాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ మూడు సార్లు కానీ మనసులో అనుకోండి. గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే చిన్న పని చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కన్నీళ్ళు శోకము పోతుంది. వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది.
సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎటువంటి కష్టాలున్నా తీరిపోతాయి. కాబట్టి అందరూ కూడా గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఈ విధంగా చేస్తే మీ కష్టాలను తొలగించుకొని అపార ఐశ్వర్య యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉంటాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తారు. కుక్క కుడి కన్నుతో మనం చూస్తే కష్టమైన పనులు సులభంగా జరుగుతాయి. కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడికాలుతో తల గోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది. బయటికి వెళ్తున్న వ్యక్తి మాంసం ముక్క నోటితో పట్టుకున్న కుక్క కనబడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను వదిలించుకుంటూ ఉంటే ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్ళినా వేరే వారిని మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. కుక్క కనబడితే అనుకున్న పనులు జరగవు. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందు కుక్క వచ్చి మొరిగితే ధన ప్రాప్తి కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాకపోతే కుక్క గురువారం రోజు పౌర్ణమి వస్తుంది కాబట్టి కుక్క కనబడితే ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.